ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. అఖిల భారత ఆదివాసీ జేఏసీ బలపరిచిన పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీ అభ్యర్థి చందా లింగయ్య దొర జిల్లా ఎన్నికల అధికారి అద్వైత్ కుమార్ సింగ్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా చందా లింగయ్య మాట్లాడుతూ పార్లమెంట్ ఏర్పడినప్పటి నుండి కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ పార్టీలు ఆదివాసులను విస్మరిస్తున్నాయని, ఒకే సామాజిక వర్గానికి చెందిన లంబాడి కులస్తులకు అన్ని రాజకీయ పార్టీలు టికెట్లు కేటాయిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో అత్యధికంగా ఓట్లు ఆదివాసులే ఉన్నాయని, ఈసారి ఆదివాసీ తెగకు చెందిన తనకు ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఆయన వెంట తునిందెబ్బ జాతీయ కన్వీనర్ రమణ లక్ష్మయ్య, సలహాదారులు పొడుగు శ్రీనాథ్, రాష్ట్ర మాజీ అధ్యక్షులు వట్టం నారాయణ, జేఏసీ కన్వీనర్ వట్టం ఉపేందర్, రాష్ట్ర కార్యదర్శి వట్టం కన్నయ్య, కార్యకర్తలు పాల్గొన్నారు.
సాధిద్దాం కొమరం భీం ఆశయాలు. గెలిపించుకుందాం చందలింగే దొరగారిని, గెలిపించుకుందాం చందలింగే దొరగారిని, గెలిపించుకుందాం చందలింగే దొరగారిని.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసీ సంఘాల ఐక్యత, ఆదివాసీ సంఘాల ఐక్యత. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ. చేతిలోన బాణం ఉంది, చేతిలోన బాణం ఉంది. ఆది సందలింగ దొరగారిని, ఒంగోలు పార్లమెంటు సందలింగ దొరగారిని.
మహబూబాబాద్ పార్లమెంటు ఎంపీగా అఖిలపక్ష ఆదివాసీ ప్రజా సంఘాలు అందరూ కలిసి యునానిమస్గా జేఏసీ తరఫున మీరు బరిలో దిగాల. ఈ యొక్క మహబూబాబాద్ పార్లమెంటుకి అన్యాయం జరుగుతుంది, దీన్ని ఎవరు పట్టించుకోవటం లేదు. ఇప్పుడు గెలిచిన ముగ్గురు ఎంపీలు కూడా మన వాళ్ళ ముఖాలు చూడలేదు. మళ్ళీ వాళ్ళకే రాజకీయ పార్టీలు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ ఇచ్చి మా నెత్తి మీద రుద్దుతున్నారు. మీరు ఖచ్చితంగా బరిలో రండి. మీ గురించి మీరు యుద్ధం, మరి ప్రజా యుద్ధంలో మీరు అనేక విజయాలు సాధించారు జిల్లా పరిషత్ చైర్మన్ ఖమ్మంగా ఉన్నప్పుడు. అందుకని మీరు ఖచ్చితంగా మహబూబాబాద్ పార్లమెంట్ అభివృద్ధి చేయాలంటే మీలాంటి చదువుకున్నటువంటి వ్యక్తి అవసరం, సర్వీస్ చేయాలనే కుతూహలం ఉన్నటువంటి వ్యక్తి అవసరమనే ఉద్దేశంతో మరి ప్రజలందరూ కూడా అన్ని కులాలు, ఆదివాసీ కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళందరూ కూడా మరి ప్రతిపాదన చేసినాను. పార్లమెంటు మెంబర్ యొక్క అసలు నిజ స్వరూపం ఏంటిదో ఢిల్లీలో ఢిల్లీలో కొడితేనే డబ్బు వస్తుంది తప్ప ఇక రాష్ట్ర ప్రభుత్వాల పైసా కూడా ఉండదు. ప్రభుత్వం, సెంట్రల్ ప్రభుత్వం ఇస్తే వీళ్ళు పంచుతారు. పని చేసేవాడే కావాలి తప్ప ఒకసారి ఆదివాసులకు ఇవ్వాలని వాళ్ళు కూడా అనేక సార్లు డిమాండ్ చేశారు. అయినా ఆ డిమాండ్ పక్కన పెట్టి కేవలం డబ్బులు రాజకీయ ఉపయోగం కోసం ఈ దళారీలకు మరి ప్రోత్సహిస్తున్నారు. దీన్ని అరికట్టాలంటే ప్రజలంతా కూడా మీరు అన్ని వర్గాలు నాకు సహకరించి ఈసారి పార్లమెంటు మెంబర్గా ఢిల్లీగా ఢిల్లీలో కానీ పంపించగలిగితే ఢిల్లీ ప్రభుత్వం ఏదొచ్చినా, కాంగ్రెస్ రాని బీజేపీ రాని ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మానుకోట అభివృద్ధి చేస్తాను. ఇది ముత్యాలమ్మ సాక్షిగా నేను అందుకని దయతో ఈసారి నాకు అవకాశం ఇవ్వాలని చెప్పి.